పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ సందర్భంగా బోధన్ పట్టణంలో శుక్రవారం పట్టణ పోలీస్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల త్యాగాలు మరువలేనివి అని అన్నారు. ఈ కార్యక్రమంలో సీఐ వెంకటనారాయణ, ట్రస్మా జిల్లా అధ్యక్షులు కూడాలి కిషోర్, గౌరవ అధ్యక్షులు శ్రీనివాస్, దుష్యంత్, పోలీస్ తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ అమరవీరులకు జోహార్, జోహార్. పోలీస్ అమరవీరులకు.
విధి నిర్వహణలో మన ప్రాణాలందరినీ కాపాడటం కోసం వాళ్ళ ప్రాణాలను మాత్రం హ్యాపీగా ఆనందంగా నిద్రపోతున్నాము అంటే మన సివిలియన్ పోలీస్ ఏదైతే మన ఉన్నారో పోలీసులు ఏసీపీ గారు శ్రీనివాస్ గారికి, అలానే రమణ, అలాగే వెంకటరమణ గారి సిఐ గారికి మన అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు బోధన్లో కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, అనేక ప్రాంతాల్లో అనేక రకాల సంఘర్షణ వస్తూ ఉంది. ఏదైనా ఒక రోజు పోలీస్ స్టేషన్ పోతే అక్కడ జాతరగా ఉంటుంది.
నిర్వహించడం జరిగింది. ఇది బోధన్ పట్టణంలో ఉన్న విద్యా సంస్థలు మరియు పోలీసు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు అందరు కూడా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మనం మౌనం, 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. పోలీస్ అమరవీరులకు. పోలీస్ అమరవీరులకు. జోహార్, జోహార్. పోలీస్ అమరవీరులకు. పోలీస్ అమరవీరులకు. పోలీస్ అమరవీరులకు.
మనందరం కూడా ఒక్కసారి మనం భారతదేశాన్ని రక్షించాలంటే మనకి సైనికులుగా అమరవీరులు నివాళులర్పించి రోజు మనం క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాం. ఈ క్యాండిల్ ర్యాలీని మన ఏసీపీ గారి శ్రీనివాస ఆధ్వర్యంలో మరియు శ్రీ వెంకటనారాయణ గారి ఆధ్వర్యంలో, విద్యా సంస్థల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ శాంతి ర్యాలీకి, కొవ్వొత్తుల ర్యాలీకి అందరూ సహకరించారు. అలానే ఒక్క నిమిషం మన వాళ్ళందరూ ఆత్మశాంతి చేకూర్చాలని, అలానే వారి కుటుంబానికి ధైర్య సాహసాలు చేకూర్చి ఆ యొక్క బాధను వారు తట్టుకోవాలని ఆశిస్తూ, ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఒక్క నిమిషం మనందరం కూడా మౌనం పాటిద్దాం. Thank you. 1, 2, 3.
Hello, hello. Police అమరవీరులకు పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్.
విధి నిర్వహణలో మన ప్రాణాలందరినీ కాపాడటం కోసం వాళ్ళ ప్రాణాలు మొత్తం సహితం పెట్టి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ మనం హ్యాపీగా ఆనందంగా నిద్రపోతున్నాము అంటే మన సివిలియన్ పోలీస్ ఏదైతే మనం ఉన్నారో పోలీసులు ఏసీపీగా
అన్న వెనక సార్ దగ్గర ఉండు.
పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు.
బా.
జోహార్ జోహార్. పోలీస్ అమర వీరులకు జోహార్ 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 జోహార్. పోలీసులు మేము ఎప్పుడు కలిసి ఉంటామని, పోలీసు ఎప్పుడు సపోర్ట్ చేస్తామని చెప్పి అందరూ కూడా తప్పనిసరిగా కోరుకోవాలి. ఎక్కడ తప్పు జరిగినా, ఎక్కడ అక్రమాలు జరుగుతున్నా కూడా మన వంతు బాధ్యతగా పోలీసు సమాచారం ఇచ్చి ఆ తప్పుల నుంచి ఆ బాధ విముక్తి కలగటానికి కూడా సహాయం తీసుకోవాలి. పోలీసు దగ్గరికి ధైర్యంగా పోవాలి. అంతేకాని మనం మౌనంగా ఉండి ఇంట్లో కూర్చుంటే మన సమస్యకు పరిష్కారం దొరకదు. మన సమస్య అన్నిటికీ పరిష్కారం కావాలంటే తగినంత సమాచారాన్ని పోలీసులకు అందించి వాళ్ళ దగ్గర నుంచి మనం పరిష్కార మార్గాలు కనుక్కోవాలని కోరుకుంటూ, జనరల్గా పోలీస్ అంటే protection of life in civil establish, P for protection, O for of, L for life, I for in, C for civil establishment. అంటే ప్రజలందరికీ కూడా అంతర్గతంగా దేశం నాలుగు గోడల మధ్య ఎలా అయితే ఉంటుందో, దేశ సరిహద్దుల మధ్య మనందరం రక్షించేది పోలీసు వాళ్ళే. మిలిటరీ వాళ్ళు దేశం బయట నుంచి రక్షిస్తే వీళ్ళందరూ కూడా రోజు రోజుకి మనం రక్షిస్తూ ఉంటారు. యుద్ధం వచ్చినా మాత్రం రక్షిస్తారు వాళ్ళు. యుద్ధం వచ్చినా యుద్ధం రాకపోయినా సివిల్ ఎస్టాబ్లిష్మెంట్లో రోజువారు వచ్చిన సమస్యలకు పరిష్కారం చూపుతూ మనందరం కూడా సామరస్యంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండటానికి కారణం పోలీసు. కాబట్టి మనం పోలీసులకు ఒకసారి మనసు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి జోహార్ జోహార్. అలానే మన